నమస్తే అండి, నేను rajak. కృష్ణా గుంటూరు జిల్లాలకు సంబంధించి శాసన మండలి పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నికలు అయితే జరుగుతున్నాయి కదా. ఈ నెల ఇరవై ఏడో తేదీన ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల లోపు ఎవరైతే గ్రాడ్యుయేట్స్ అయితే ఉన్నారో మీరు ఓటుని హక్కుని పెట్టుకొని ఉంటారు కదా. సో ఆ స్లిప్స్ కూడా మీ దగ్గరకు వచ్చి ఉంటాయా? ఒక వచ్చి ఉంటే ఓకే, లేకపోతే కనుక మీరు పంచాయతీ విఆర్ఓ గారిని కలిసినా కానీ వాళ్ళు ఇస్తారు. పంచాయతీ దగ్గరికి వెళ్ళి దీనికి సంబంధించి మీరు ఏది అడిగినా కానీ వాళ్ళు సమాధానం అయితే చెప్తారన్నమాట. సో ముందుగా స్లిప్ అయితే తీసుకోవాలి. అదేవిధంగా మీ ఓటర్ కార్డు ఉంటే ఓటర్ కార్డు తీసుకోండి. అదేవిధంగా ఇంకేదైనా గుర్తింపు కార్డు, అది పాన్ కార్డు కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, ఏదైనా ఒక కార్డు తీసుకొని మీ దగ్గరలో ఉన్నటువంటి అదే మీకు చెప్తారనమాట మీ పోలింగ్ స్టేషన్ ఎక్కడ అనేది, అక్కడికి వెళ్ళి ఓటు వేయాల్సి ఉంటుంది. ఇక మన కృష్ణా జిల్లా గుంటూరు జిల్లాలకి సంబంధించి శాసన మండలికి నిలబడుతుంది అలపాటి రాజా గారు. ఈయన వచ్చేసి నెంబర్ వన్. ఈయన మీద ఈ మొదటి ప్రాధాన్యత ఓటు, ఈయనకి సంబంధించి ఈయన పేరు ఉంటుంది, ఈయన ఫోటో ఉంటుంది. దీనికి సంబంధించి అన్నీ చెప్తా. ఓటర్కి కంప్లీట్ సూచనలు, ఓటు ఎలా వేయాలి ఎలా వేయకూడదు అనే దాని గురించి కూడా నేను చెప్తాను అనమాట. సో ముందుకు వచ్చేసి ఈయన బ్యాలెట్ పేపర్ ఏదైతే ఉంటుందో దాని మీద క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఈయన ఫోటో కనిపిస్తుంది, అదేవిధంగా ఈయన నెంబర్ కనిపిస్తుంది. కాబట్టి మీరు మొదటి ప్రాధాన్యత ఓటు, మొదటి ప్రాధాన్యత ఓటు అంటే నెంబర్ వన్, వన్ అనేదాన్ని మీరు వేయాల్సి ఉంటుంది. ఒక గీత గీస్తే సరిపోతుంది. అయితే ఏంటంటే ఆ గీతలు గీసే విషయంలో కొంతమంది అలా గీసి ఇలా గీసి ఏకి పీకి చీకి ఏది వేయకండి, జస్ట్ ఒక గీత గీసినా సరిపోద్ది, లేకపోతే ఒకటి పెట్టినా సరిపోద్ది అనమాట. అంతకు మించి ఎక్కువ చేయొద్దు. ఇక ఓటు ఎలా వేయాలి ఎలా వేయకూడదు ఇప్పుడు చెప్తాను. సో పోలింగ్ డేట్ వచ్చేసి ఇరవై ఏడో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదు. ఆ రోజు వచ్చేసి గురువారం వచ్చింది. తిప్పి కొడితే ఇంకొక మూడు నాలుగు రోజులు అయితే ఉందన్నమాట. ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు అయితే ఓటింగ్ జరుగుతుంది. అయితే ఏంటంటే బూత్ బయట నుంచే ఓటర్ లిస్ట్లో మీ పేరు మరియు క్రమ సంఖ్య గల స్లిప్ని మీరు తీసుకొని వెళ్లాల్సి ఉంటుంది. పోలింగ్ బూత్ బయట మీ ఓటర్ లిస్ట్లోని మీ పేరు ఉంటుంది అనమాట, క్రమ సంఖ్య ఉంటుంది అనమాట. దానికి సంబంధించినటువంటి స్లిప్ని మీరు లోనికి తీసుకొని వెళ్ళాలి. అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ సూచించినటువంటి ఓటర్ ఐడి లేదా ఏదైనా గుర్తింపు కార్డు తప్పనిసరి. నేను చెప్పా కదా ఆ స్లిప్, అదేవిధంగా ఓటర్ ఐడి కార్డు, కుదిరితే ఇంకా గుర్తింపు కార్డు, అది పాన్ పాన్ కార్డా లేకపోతే ఆధార్ కార్డా ఏదో కార్డు కార్డు తీసుకుని వెళ్ళండి. కొన్ని కొన్నిసార్లు ఏదైనా ఫేస్లో ఏదైనా తప్పులు వచ్చినా లేదంటే పేర్లు ఏదైనా తప్పు వచ్చినా అక్కడ నుంచి మళ్ళీ మిమ్మల్ని తిరిగి పంపించకుండా, బేసిక్గా జనరల్ ఎలక్షన్స్ అయితే కనుక మీ లోకల్గా ఏదైతే మీ స్కూల్ ఏదైతే దగ్గర ఉంటుందో అక్కడ పెట్టేస్తా అన్నమాట. కానీ ఎమ్మెల్సీ వచ్చేపాటికి గ్రాడ్యుయేట్స్ చాలా తక్కువ మంది ఉంటారు కాబట్టి వాళ్ళందరూ కలిసి ఒక ప్లేస్లో పెడతారు, మండలానికి సంబంధించి ఎక్కడో కొన్ని కొన్ని చోట్ల వేరే చోట్ల పెడతా ఉంటారు. కాబట్టి ఆ పోలింగ్ స్టేషన్కి వెళ్ళేటప్పుడు కొంచెం సెక్యూరిటీగా వెళ్ళడం మంచిదని. నెక్స్ట్, ఈ ఎన్నికల్లో పార్టీ గుర్తులు, ఎలక్ట్రానిక్ మిషన్లు, ఈవీఎంలు అనేవి ఏమీ కూడా ఉండవు. అంటే జనసేన పార్టీ అంటే గాజు గ్లాస్ సింబల్ అని, టీడీపీ అంటే మన సైకిల్ సింబల్ అని, ఇలాంటి ఏవి ఉండవు. ఈవీఎంలు అసలు ఉండవు. ఎలక్ట్రిక్ ఓటింగ్ మిషన్స్ అయితే అసలు ఉండవు. కేవలం బ్యాలెట్ పేపర్ మాత్రమే ఉంటుంది, దాని మీద మీరు వేయాల్సి ఉంటుంది అన్నమాట. నెక్స్ట్, పోలింగ్ బూత్ లోపల అధికారుల వద్ద సంతకం పెట్టి బ్యాలెట్ పేపర్ మీరు తీసుకోవాలన్నమాట లోపలికి వెళ్ళిన తర్వాత. ముఖ్యంగా ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే కొత్తగా ఓటేసే వాళ్ళకి తెలియదు కాబట్టి. నెక్స్ట్ ఏంటంటే అభ్యర్థి పేరు తెలుగులో మరియు ఇంగ్లీష్లో కూడా ఉంటుంది, ఫోటో కూడా ఉంటుంది. ఎవరైతే మన అలపాటి రాజా గారు, రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారో, అలపాటి రాజేంద్ర ప్రసాద్, సో అలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఫోటో ఉంటుంది, ఆయన పేరు ఉంటుంది. అదేవిధంగా అవన్నీ బాక్స్లో ఉంటాయి. నెక్స్ట్ పోలింగ్ బూత్ లోపలికి ఏ విధమైన ఎలక్ట్రానిక్ పరికరాలు, ముఖ్యంగా సెల్ ఫోన్స్ ఏవి కూడా మీరు లోపలికి తీసుకెళ్ళొద్దు. ఎందుకంటే కనుక పోలీసులు కొంచెం ఇబ్బంది పెడతారు ఒకవేళ తీసుకెళ్తే కనుక, దయచేసి పో తీసుకెళ్ళకండి. నెక్స్ట్ పోలింగ్ బూత్లో ఎన్నిక అధికారులు ఇచ్చినటువంటి పెన్నులు మాత్రమే ఉపయోగించాలి. మీరు పచ్చ ఇంకు పెన్నో, ఎర్ర ఇంకు పెన్నో, నల్ల ఇంకు పెన్నో, ఏ ఇంకు పెన్ను పడితే ఆ ఇంకు పెన్ను తీసుకెళ్ళొద్దు. పోలింగ్ బూత్లో ఎన్నికల అధికారులు అయితే మీకు పెన్ను ఇస్తారనమాట. ఆ పెన్నుతో మాత్రమే మీరు అక్కడ ఉపయోగించాల్సి ఉంటుంది. అయితే ఏంటంటే తప్పనిసరిగా మొదటి ప్రాధాన్యత ఓటును వచ్చేసి ఎవరికైతే వేయాలనుకుంటున్నాం అలపాటి రాజేంద్రప్రసాద్ గారు కాబట్టి ఆయన పక్కన బాక్స్లో నెంబర్ వన్ వేస్తే సరిపోద్ది అనమాట. ఇక ఓటు ఏ విధంగా వేయకూడదు, ఓటు విషయంకి వస్తే కనుక ఎలా వేయకూడదు అంటే ఏదైతే బాక్స్ ఉంటుందో అక్కడ ఆ బాక్స్లో మీరు రౌండ్లు చుట్టడం కానీ, లేదంటే ఏదైనా డైమండ్ సింబల్స్ వేయడం కానీ, లేదంటే స్వస్తిక్ సింబల్స్ వేయడం కానీ, రకరకాల అంకెలేసి రుద్దడం కానీ, ఒక అంకేసి ఇలా కొట్టేయడం కానీ ఇవేవి కూడా చేయకూడదు. ఒక ఒకటి నెంబర్, ఒక బీటెక్ చేసినామంటే, ఒక డిగ్రీ చేసినామంటే నెంబర్ కూడా ఐడియా ఉండదు, ఒకటి వేయడమే కదా. సో అదే అండి. నెక్స్ట్ తెలుగు అంకెలు వచ్చేసి మన రోమన్ అంకె అంకెలు అయితే ఉంటాయి అనమాట. ఒకటి, రెండు, మూడు, ఫోర్, నాలుగు ఇలా ఉంటుంది, ఫైవ్ వచ్చేసి ఎలా ఉంటుంది, సిక్స్ వచ్చేసి ఎలా ఉంటుంది, కింద వి సింబల్ పెట్టి ఒకటి ఉంటుంది, తర్వాత సెవెన్ వచ్చేసి ఐదు పక్కన రెండు, తర్వాత ఎనిమిది వచ్చేసి ఇలా ఇలా ఎనిమిది ఉంటుంది, తర్వాత తొమ్మిది, ఇవేవి కూడా వేయకూడదు అనమాట. మన నార్మల్గా రెగ్యులర్గా వేసేటటువంటి నెంబర్లు ఏవైతే ఉంటాయో ఆ నెంబర్లు అనమాట. ఇక నెక్స్ట్ ఏంటంటే అక్షరాలు, అక్షరాల రూపంలో O N E one, T W O two, T H R E three, so ఈ విధంగా ఏ మాత్రం కూడా మీరు రాయకూడదు అనమాట. అదేవిధంగా తెలుగులో ఒకటి, రెండు, మూడు అని చెప్పేసి బారుగా ఒకటి, రెండు, మూడు అవి రాయకూడదు. అదేవిధంగా అంకెలు కాకుండా టిక్ మార్కులు చేస్తుంటారు కొంతమంది, అలాంటి టిక్ మార్కులు కానీ ఇంటూ మార్కులు కానీ ఇలాంటివి ఏవి కూడా చేయకూడదు. ఒకవేళ అవి చేస్తే కనుక అది వాళ్ళు దాన్ని కన్సిడర్ చేయరు అన్నమాట. ఇక అభ్యర్థికి కేటాయించిన గడిలో సంతకం చేయడం, వేలిముద్ర వేయడం, ఆ నిరసనలు రాయడం చేసినా కూడా ఓటు చెల్లదు. కొంతమంది ఏం చేస్తారంటే మహానుభావులు ఈ మీ నియోజకవర్గంలో ఏదన్నా ఆ పని జరగట్లేదని చెప్పేసి అనుకుంటే కనుక దానికి సంబంధించి అక్కడ రాసి వస్తారన్నమాట. మా నియోజకవర్గంలో ఇది జరగట్లేదు, ఇక్కడ ఈ సమస్య ఉంది, ఈ సమస్య ఉంది. మీరు అక్కడ ఆ సమస్యలు రాసిన ఎవరికి ఉపయోగం లేదు, ఎవడో పట్టించుకోడు, ఓటు మాత్రమే అక్కడ. ఓకే. ఆ నెక్స్ట్ వచ్చేసి ఒకే గడిలో రెండు ప్రాధాన్యత అంకెలు ప్రక్క పక్కన వేసినా కూడా ఓటు చెల్లదు. అంటే ఒకటి పక్కన ఒకటి కొట్టేసి మళ్ళీ రెండు, లేదా ఒకటి ఒకటి ప్లేస్లో రెండు ఇలాంటివి వేయొద్దు. ఏదైతే వేయాలనుకుంటారో క్లియర్గా చూడండి, ఒకటి నెంబర్ వేయండి. తర్వాత రెండు గళ్ళకు మధ్య సంఖ్య వేసినా ఓటు చెల్లదు. సో ఎలా పడితే అలా వేస్తానంటే కుదరదు. తర్వాత ఒకే అంకెను ఇద్దరు వేసినా కూడా ఓటు చెల్లదు. ఒకటే నెంబర్ ఉంటుంది కదా, నెంబర్ వన్ అలపాటి రాజేంద్రప్రసాద్ గారికి సంబంధించి ఒక నెంబర్ ఉంది కదా, సో అది వచ్చేసి వేరే పర్సన్ దాని దగ్గర కూడా వేస్తే చెల్లదు అనమాట, ఆ ఓటు ఇంకా పోయినట్టే. సో ఈ విధంగా ఓటుని ఏ విధంగా వేయాలి, ఏ విధంగా వేయకూడదని నేను చెప్పాను అనమాట. ఇంకా ప్రాధాన్యత క్రమంలో మనకి ఇష్టమైనటువంటి అభ్యర్థి పేరుకు ఎదురుగా ఉన్నటువంటి ఖాళీ గడిలో మాత్రమే అంకెను వేయాలి. మనకు బాగా ఇష్టమైనటువంటి వ్యక్తి అలపాటి రాజేంద్రప్రసాద్ గారే కాబట్టి ఆయనకు కేటాయించినటువంటి గడిలో అంకెను ఒకటి వేసి ఒకటి వేద్దాం. ఆ తర్వాత మనం ఎవరికి ఇతర ప్రాధాన్యత ఓట్లు వేయాల్సిన పని లేదు. బేసిక్గా అయితే ఒకటి రెండు మూడు, ఒకటో ప్రాధాన్యత ఓటు, రెండో ప్రాధాన్యత ఓటు, మూడో ప్రాధాన్యత ఇలా వేసుకుంటే వెళ్ళొచ్చు. బట్ అవేవి కూడా వేయొద్దు. కేవలం అలపాటి రాజేంద్రప్రసాద్ గారికి ఒకటో ప్రాధాన్యత ఓటు మాత్రం వేయండి. ఇంకా నెక్స్ట్ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆయన లక్ష్మణరావు గారు అనుకుంటా, ఆయన ఈ పీడీఎఫ్ అభ్యర్థిగా నిలబడుతున్నారు. బట్ వైసీపీ పార్టీ వాళ్ళకి ఏదో సపోర్ట్ ఉన్నట్టు కనిపిస్తుంది. నిన్న ఆయన అంబటి రాంబాబు గారు కూడా బయటకు వచ్చి కేవలం వీళ్ళని ఓడిస్తాం, అలపాటి రాజేంద్రప్రసాద్ గారిని ఓడిస్తాం, లేకపోతే వేరొక అభ్యర్థిని ఓడిస్తాం, జనసేన టీడీపీ కూటమి అభ్యర్థిని ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఓడిస్తాం అని చెప్పి సవాల్ విసిరారు. సరే, అవన్నీ మనకు అనవసరం. బట్ నేను చెప్పింది అర్థమైంది కదా. ఇరవై ఏడో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల లోపు. సో బాక్స్లో ఎలాంటివి రాయకండి, ఓఎన్ఈ వన్ అని, తర్వాత చుక్కలు పెట్టడం, టిక్కులు చేయడం, లేదా స్వస్తిక్ సింబల్స్ చేయడం ఏమీ చేయకండి. జస్ట్ వెళ్ళి ఒకటో నెంబరు ఏదైతే మన అలపాటి రాజేంద్రప్రసాద్ గారు ఉన్నారో ఆయన పక్కన ఒకటో నెంబర్ వేయండి చాలు. అయితే మడత పెట్టే క్రమం ఉంటుంది, మీకు ముందు వాళ్ళు మడత పెట్టి ఇస్తారనమాట. సో దాన్ని ఇలా ఇలా పేపర్ ఉంటుంది కదా, ఫస్ట్ ఇలా మడత పెట్టి ఇలా మడత పెట్టి తర్వాత దీన్ని ఇలా మడత పెట్టిన తర్వాత దాన్ని ఇలా మడత పెట్టి వేయాలన్నమాట. మీరు దాంట్లో కూడా కంగారు పడాల్సిన పని లేదు, కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పని లేదు. క్లియర్గా వాళ్ళు అక్కడ మడత పెట్టి చూపిస్తారు, ముందుగానే మడత పెట్టి ఉంచుతారు, మీరు కంగారు పడాల్సిన పని లేదు. ఒకవేళ మడత పెట్టడం తెలియకపోతే అడిగినా కానీ ఎవరైనా చెప్తారా. కాబట్టి ప్రశాంతంగా లేయండి, ఓటుని మాత్రం తప్పనిసరిగా వేయండి. అలపాటి రాజేంద్రప్రసాద్ గారు వచ్చేసి జనసేన టీడీపీ బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా కృష్ణా గుంటూరు శాసనమండలి పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించి ఆయన నిలబడడం అయితే జరిగిందనమాట. సో కూటమి అభ్యర్థి నిలబెడితే కనుక అదొక పవర్ వస్తుంది అనమాట. కాబట్టి మండలిలో కూడా మన శక్తి సామర్థ్యాలు అత్యధికంగా ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా అలపాటి రాజేంద్రప్రసాద్ గారికి ఈసారి ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి ఇటు కూటమి కార్యకర్తలు నాయకులంతా కూడా పిలుపునివ్వడం అయితే జరిగింది. కాబట్టి తప్పనిసరిగా అలపాటి రాజేంద్రప్రసాద్ గారిని గెలిపించుకుంటే కొన్ని యూజెస్ కూడా తప్పనిసరిగా ఉంటాయి. ఎందుకంటే కూటమిలో అభ్యర్థి కాబట్టి తప్పనిసరిగా మన కోసం పోరాడతాడు, గ్రాడ్యుయేట్స్ పక్షం నిలబడతాడని చెప్పేసి ఉందన్నమాట. ఇంకా మిగిలిన వాళ్ళ గురించి ఇప్పుడు మాట్లాడాల్సినంత అవసరం నాకైతే లేదు. కానీ అలపాటి రాజేంద్రప్రసాద్ గారు బాక్స్ ఏదైతే ఉంటుందో, సో ఆయన పేరు ఉంటుంది, ఆయన ఫోటో ఉంటుంది, ఆ పక్కన ఒకటి వేసేయండి, మడత పెట్టేసేయండి, లోన్ వేసేయండి ఆ బాక్స్లో. ఇంకా ఏమీ చేయొద్దు, చాలా ప్రశాంతంగా వేయొచ్చు. ఇది పెద్ద కష్టమైన ఓటింగ్ అయితే ఏమీ కాదు. సో అదనమాట, ఏ విధంగా వేయాలి ఏ విధంగా వేయకూడదు అనేది అని చెప్పడానికి.